రాష్ట్రంలో వర్షాలు సమృద్ధిగా కురవాలని కోరుతూ జగిత్యాల జిల్లా ధర్మపురి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఖాళీ బిందెలతో మేళ తాళాల మధ్య గోదావరి నదికి వెళ్లి స్నానాలు చేసిన అనంతరం తడిబట్టలతో గోదావరి నీటిని తీసుకుని వచ్చి లక్ష్మీ నరసింహ స్వామివారి అనుసంధానమైనటువంటి రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివుడికి అభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకులు మాట్లాడుతూ వర్షాకాలం ప్రారంభమైనప్పటికీ వర్షాలు సమృద్ధిగా కురవక పంటలకు సాగునీరు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు.
కారణంగా ఈరోజు వైశ్య సంఘం, వైశ్య మహిళా సంఘం పక్షాన గోదావరికి అందరం కూడా వెళ్ళి తడి బట్టలతోటి నీళ్లు తీసుకొచ్చి రామలింగేశ్వర ఆలయంలో అభిషేకం చేయడం జరిగింది. వర్షాలు కురిసి అందరూ సుఖ సంత సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఈ యొక్క శివ శివ శివుణ్ణి అందరం కూడా వైశ్య సోదరులు అందరం కూడా కోరుకోవడం జరిగింది.
వర్షాలు సకాలంలో పడటం లేదని శివునికి కరునికి అభిషేకము చేసినాము. లోక కళ్యాణార్థం కోసము సమృద్ధిగా పంటలు పండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని శివుణ్ణి కోరుకుంటున్నాము.